కడగొచ్చిందా?
Hi friends, welcome to our channel Cheshvikanvitha vlogs. ఈరోజు అయితే మీకు మంచిగా యూస్ఫుల్ అయ్యే ఒక ఐటమ్ ఐడియాతో వచ్చేసిన. ఏంటంటే మన thread bangles ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తా సింపుల్గా. ఇప్పుడు అందరు ఖాళీగానే ఉంటారు కదా సమ్మర్ టైంలో, కాలేజ్ పిల్లలు అయినా లేడీస్ ఎవరైనా. ఇప్పుడు డిఫరెంట్ స్టైల్లో బ్యాంగిల్స్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, కాలేజ్ అమ్మాయిలకైతే ఇప్పుడు డ్రెస్సెస్ మీదకి సింగిల్ చేసుకోవడానికి మంచిగా యూజ్ అవుతుంది. తర్వాత లేడీస్ కూడా ఫంక్షన్స్కి మంచిగా యూజ్ అవుతాయి. నాకు తెలిసినట్టు సింపుల్గా ఎట్లా బ్యాంగిల్స్ ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. ఆల్రెడీ ప్రీవియస్లో ప్రిపేర్ చేసుకున్నా. ఇగో ఇలా ఎక్కువ ఖర్చు కూడా ఏం కాదు. ఒక ఫెవిక్విక్ లైట్గా మనకి ఎలా కాకుంటే అలా కుందన్స్ తెచ్చుకొని మిర్రర్స్ కానీ కుందన్స్ కానీ తెచ్చుకోవాలి. సపరేట్ బ్యాంగిల్స్ ఉంటాయి, లేకపోతే మనం నార్మల్గా యూజ్ చేస్తాం కదా ఈ బ్యాంగిల్స్, పాతగైన బ్యాంగిల్స్ కూడా వాడుకొని చేసుకోవచ్చు, మనము బ్యాంగిల్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి సిల్క్ థ్రెడ్ అంటారు. ఇవి నా దగ్గర ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఈ సిల్క్ థ్రెడ్ తక్కువనే ఉంటుంది cost, sixty rupees seventy rupees ఉంది ఒకటి. ఇది
మమ్మీ నేను కూడా చూపి.
ఈ ఫెవిక్విక్ వచ్చేసి ట్వంటీ రూపీస్ బాటిల్, చాలా రోజులు వస్తుంది, ఎన్నిటికైనా వాడచ్చు. ఈ థ్రెడ్స్ కూడా దొరుకుతాయి నార్మల్గా జనరల్గా మన బ్యాంగిల్ స్టోర్లో దొరుకుతాయి, లేడీస్ కార్నర్లో. ఇప్పుడు బ్యాంగిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇవైతే ఈక్వల్ సైజులో ఉన్న బ్యాంగిల్స్ తీసుకొని, మీకు పెద్ద తక్కువ సైజు తక్కువ కావాలంటే తక్కువ తీసుకోండి, ఎక్కువ విడత ఎక్కువ కావాలంటే బ్యాంగిల్ పెద్ద బ్యాంగిల్ లడ్డు కావాలంటే ఎక్కువ బ్యాంగిల్స్ తీసుకోవాలి. ఓకే, ఎప్పుడైతే ఇగో నేను ఒకటి ఫోర్ బ్యాంగిల్స్ తోటి ఒకటి సిక్స్ బ్యాంగిల్స్తో ట్రై చేస్తున్నా. ఇది పెద్దగా వస్తుంది, నార్మల్ ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది డ్రెస్ మీదకి, ఫ్యాన్సీ డ్రెస్ మీదకి, పార్టీ వేర్కి. ఇవి ఫెవిక్విక్ బ్యాంగిల్స్కి ఇలా అప్లై చేసుకో, ఇలా మొత్తం ఇదంతా రుద్దేసేయాలి. రుద్దేసి ఇంకో బ్యాంగిల్ దీనిపైన పెట్టేసుకోవాలి. ఇట్లా అన్నీ జాయిన్ చేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. ఇలా పెట్టేస్తే ఇది స్టిక్ అయిపోతుంది. ఇట్లా వన్ బై వన్ మనము స్టిక్ చేసుకుంటే మనకు పెద్ద బ్యాంగిల్ వచ్చేస్తుంది. దానికి పైన థ్రెడ్ అనేది చుట్టుకోవాలి.
స్పీడ్ బోర్డర్ అంటున్నా మమ్మీ, నేను స్పీడ్ బోర్డర్ అంటున్నా.
ఇలా వేస్ట్ బ్యాంగిల్ అంటే వేస్ట్ అంటే మన పాతగా అయిపోయిన బ్యాంగిల్స్తోని మన ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు. అవి కూడా చేసి చూపిస్తాను మీకు, వీడియోస్ పెడతాను.
మమ్మీ, ఈ బ్యాంగిల్స్.
ఇగో ఇంత పెద్దగా వచ్చింది. ఇప్పుడు మనం థ్రెడ్ ప్రిపేర్ చేసుకుందాము. ఆల్రెడీ బ్లూ బ్యాంగిల్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నేను గోల్డ్ అండ్ రెడ్ యూజ్ చేసి బ్యాంగిల్స్ అనేవి ప్రిపేర్ చేసా. అవైలబుల్ ఉంటుంది కదా, ఈ ప్యాడ్ ఇట్లా పెట్టేసుకొని థ్రెడ్ బాగా టెన్ టైమ్స్ చుట్టేసుకోవాలి. బాగా మందంగా వస్తే తొందరగా అయిపోతుంది ప్రిపేర్. థ్రెడ్ మనం ఎన్ని ఎక్కువ రోల్స్ తీసుకుంటే, అంటే ఎన్ని ఎక్కువ చుట్లు చుట్టుకుంటే, ఎంత మందంగా తీసుకుంటే అంత తొందరగా బ్యాంగిల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు, తయారు చేసుకోవచ్చు. తక్కువ ఉంటే ఎక్కువ సార్లు చుట్టాల్సి వస్తుంది దారం. ఇంకొకటి ఇది బిజినెస్ లాగా కూడా చేసుకోవచ్చు. మంచిగా ఇంట్లో ఉండే లేడీస్ అయితే మంచి ఇంట్లో ఉండే బ్యాగ్ బ్యాంగిల్స్ తయారు చేసి అమ్ముకోవచ్చు, ప్రాఫిట్ వస్తుంది. మంచి ఐడియా ఇది.
అమ్మ లైట్ వేస్తున్నారు ఎందుకు?
ఇగో ఇలా చుట్టేసుకున్న తర్వాత ఇలా సీజర్తో మంచిగా ఈక్వల్గా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇగో ఇంత వస్తుంది మందంగా. ఈ ఎడ్జెస్ని మంచి ఫెవిక్విక్ పెట్టి మంచి ఇది అతకబెట్టుకోవాలి, ఎందుకంటే మొత్తం ఇచ్చుకుపోయినట్టు అవుతుంది. అందుకే ఇది మంచిగా మట్టసంగా దీన్ని అతకబెట్టుకోవాలి గమ్ముతో. దీన్ని ఎప్పుడైనా ఎప్పుడైనా సరే లో ఈ ఎట్లా చుట్టాలంటే లోపల నుంచి ఎండ్ ఉంది కదా, ఇది లోపల నుంచి పెట్టుకొని చుట్టడం అనేది స్టార్ట్ చేయాలి. ఇట్లా లోపల నుంచి దగ్గర పెట్టినాం, ఇట్లా లోపల నుంచి తీసుకుంటూ ఇగో నీట్గా దగ్గరికి మంచిగా ఇలా చుట్టేసుకోవాలి. మీరు సింగిల్గానైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, మంచిగా రెండు రెండు చేసుకుంటే ఇంకా బెటరు, మంచిగా టూ హ్యాండ్స్కి వేసుకోవచ్చు. నార్మల్గా డ్యూటీకి వెళ్ళే వాళ్ళు, కాలేజ్ వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే పిల్లలకి అయితే సింగిల్ సరిపోతుంది. నార్మల్ వాచ్ పెట్టుకుంటాం కదా మనము హ్యాండ్కి, లెఫ్ట్ హ్యాండ్కి, రైట్ హ్యాండ్కి. సో ఒక బ్యాంగిల్ వేసుకుని సరిపోతుంది. మనము చుట్టినాక ఏ ఎడ్జ్ మిగులుతుంది కదా, ఇది ఫెవిక్విక్తోని ఇట్లా అతికే పెట్టుకోవాలి, లేకపోతే మళ్ళీ ఊడిపోతుంది. మనం యూజ్ వేసుకున్నప్పుడు మాత్రం బ్యాంగిల్ వేసుకునేటప్పుడు వాటర్లో మాత్రం హ్యాండ్ పెట్టద్దు, ఎందుకంటే థ్రెడ్ అనేది ఊడిపోతుంది. మళ్ళీ ఇంకొక చుట్టూ మనము మళ్ళీ థ్రెడ్ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ రౌండ్ చుట్టేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చింది. థ్రెడ్ చుట్టేటప్పుడు ఇట్లా వెడల్పుగా రావాలి, వెడల్పు రావాలి అండ్ నీట్గా రావాలి. అప్పుడే బ్యాంగిల్ మనకి నీట్గా కనబడుతుంది వేసుకున్నప్పుడు. ఇలా అసలు బంద్ చేయండి. ఇదిగోండి చుట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని మంచిగా డెకరేట్ చేసుకుందాం మిర్రర్స్ అండ్ కుందన్స్తోని. ఫస్ట్ అయితే ఫెవిక్విక్ పెట్టుకుందాము,
మమ్మీ మమ్మీ మమ్మీ
దీనిపైన ఒక మిర్రర్. ఫస్ట్ అయితే మిర్రర్స్ పెట్టుకుంటున్నా, ఫోర్ ఈక్వల్ సైడ్ వచ్చేటట్టు.
మమ్మీ నాకు తర్వాత తీయాలి.
సేమ్ దీనికి ఆపోజిట్ సైడ్లో మళ్ళీ పెట్టుకోవాలి పెట్టుకోవాలి.
మమ్మీ నాకు తర్వాత మళ్ళీ
ఆపోజిట్ సైడ్లో ఎందుకంటే మనకు ఆపోజిట్ సైడ్లో పెడితేనే మనకి మధ్యలో ఎంత ఉందనేది అర్థమవుతుంది. లేదనుకోండి అని అది సరిగ్గా రావు అవి. ఒకదాని ఒకటి డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది, ఒకటి దూరం ఎక్కువ అవుతుంది, ఒక దూరం తక్కువ అవుతుంది, చూడడానికి బాగుండదు బ్యాంగిల్. మళ్ళీ దీనికి సేమ్ ఎదురుగా మళ్ళీ దీనికి ఒకటి
అక్క నాకు కాదు ఇంకోటి గోధుమ నగర్లు.
ఇగో ఫోర్ ఇగో ఫోర్ సైడ్స్ ఫోర్ మిర్రర్స్ అయితే పెట్టేసిన. ఇప్పుడు కుందన్స్ పెట్టుకుందాం.
అక్క, నా గాజు వైట్ గాజు ఇంకోటి నా వైట్ గాజు.
ఇవి రెడ్ కాబట్టి నేను పింక్ పెట్టట్లేను, గోల్డ్ అయితే మంచిగా కనబడుతుంది కాబట్టి నేను గోల్డ్ కలర్ కుందన్స్ పెడుతున్నా.
అక్క, అక్క నాకు ఈ వైట్ గాజు ఏది? నా గాజు నేను రెడ్ పెడతా.
ఇగో చూడండి, కుందన్ సైడ్ మిర్రర్ అతికిచ్చేసిన. చూడండి ఎలా ఉంది డిజైన్ చెప్పండి. దీనికి ఇప్పుడు స్ప్రింగ్ అది పెడతాను నేను, అది లేస్ పెడితే కొంచెం బాగుంటుంది లుక్. ఇగో స్ప్రింగ్ లేస్ అంటారు. ఫిఫ్టీన్ రూపీస్కి మీటర్ పడుతుంది ఇది. అది మనకి ఎంత కావాలో అంత తీసుకొని కట్ చేసుకొని ఫెవిక్విక్ పెట్టి అతక పెట్టాలి.
మమ్మీ మొత్తం మగమ్మ.
మరి మిర్రర్ ప్లెయిన్గా వదిలేస్తే బాగుండదు కదా. ఇగో ఫైనల్ లుక్ అయితే ఇది. ఎలా ఉందో కామెంట్ చేయండి చూసి. అలాగే మీకు చూసి మీరు ప్రిపేర్ చేసి బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు, లేకపోతే మీకు మీరే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe, comment
సరేనా? Thanks for watching.
this video.
చూడండి సింపుల్గా బాగుంటుంది ఇది. నేనైతే ఇక డ్రెస్సెస్ మీకు ఒకటే ప్రిపేర్ చేసిన, తర్వాత చేస్తాను. ఇది ఆరిన తర్వాత మనకి గట్టిగా అవుతుంది. ఇక చూడండి ఎంత బాగుందో. ఫ్యాన్సీ డ్రెస్ మీదకైతే పార్టీ వేర్కి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఒక్క బ్యాంగిల్ వేసుకుంటే అంత మొత్తం హ్యాండ్ అనేది కవర్ అయింది. శారీ మీద కూడా బాగుంటుంది మంచిగా పార్టీస్కి వెళ్ళినప్పుడు, ఎందుకంటే పెద్ద ఉంది కదా బ్యాంగిల్, కవర్ అయిపోతుంది మొత్తం. ఇది సెవెన్ బ్యాంగిల్స్ బాగుంది కదా. ఇంకొకటి ప్రిపేర్ చేసి మనం యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఒక హ్యాండ్కి వాచ్ పెట్టుకుని ఒక దానికి బ్యాంగిల్ వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు కుట్టాలి బ్యాంగిల్.